వీడియో.
డబ్బులే?
నేను డబ్బు కారులో ఉందన్నా, వాడు ఫోన్ ఇంట్లో ఉందన్నాడు. నా వీడియో నాకు ఇచ్చేసి నీ డబ్బులను తీసుకో.
అరే పైసలదేముంది మేడం, ఆషికీలడానా టెంప్టింగ్ ఉన్నా ఐస్ క్రీమ్లా బాగా ఎంజాయ్ చేద్దాం.
ప్లీజ్. వాడి తల మీద కొట్టి నేను ఫోన్ తీసుకొని వచ్చేసా. టిల్లు, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? మన దగ్గర 2 crores hard cash ఉంది. ఆ ఫోన్ మన దగ్గర ఉన్నంత వరకు మనం సేఫ్. ఈ రెండు వాడి మనం వీడియో బయటకు లాగుదాం. టిల్లు ప్లీజ్ ఒక్కసారి స్మార్ట్గా ఆలోచించు. ఎంత డబ్బుతో మనం ఏమైనా చేయొచ్చు. నీ మ్యూజిక్ వీడియో కూడా నువ్వే ప్రొడ్యూస్ చేయొచ్చు. లైఫ్ సెట్ టిల్లు.
అరే ఒక ప్రాబ్లంలోకి వెళ్ళి బయటకు పడడానికి ఇంకొక రెండు తలకాయ మీద వేసుకుంటున్నట్టున్నది రాధిక ఇది. అండ్ పైసలు అంటావా, నేను డీజే కొట్టి సంపాదిస్తా రాధిక. ప్రతి గొప్ప ఆర్టిస్ట్ లైఫ్ ఒక సాంగ్తోనే మారిపోయింది రాధిక. నువ్వు ఎవరన్నా చూసుకో, Honey Singh, Sid Sriram, Michael Jackson, DJ Tillu.
ఇవన్నీ అయ్యే పనులు కాదు Tillu.
So basically according to you I'm not going to become a successful person. Zero talent నేను ఇట్లా అనేసినావు.
ఆ ఫోన్ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మనల్ని వదిలేస్తారని ఏంటి గ్యారంటీ? ఇచ్చేసిన ఇదే ఊర్లో ఉంటే లైఫ్ అంతా భయంతో బతకాలి టిల్లు. వెళ్దాం టిల్లు ప్లీజ్.
అరే వెళ్దాం వెళ్దాం అంటే ఏడికి పోదాము? జూ పార్క్కి పోయి వస్తున్నాము అయింది మనము. నాకు ఒక ఫ్యామిలీ ఉన్నది భయ్ ఈడ, మా అమ్మ అయ్యా అందరు ఉన్నారు, నాకు లైఫ్ ఉన్నది ఈడ. నీకు చెప్తే అర్థమైతలేదు. పోదాం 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 అని ఒకటే పాట పాడుతున్నావు, పో నువ్వు. ఆ ఫోన్ ఇంకా పైసలు వదిలేసిపో, నేను చూసుకుంటా పంచాయతీ ఏందో. అరే షా, నేను టిల్లును రా. అరే అరే చెప్పేది నువ్వు. నీ పైసలు, ఆ police on phone, hotel Sitara room number 202 ఉన్నాయి. ఓకే, మీరు వెళ్ళి తీసుకోండి.
Hi Tillu, this is Bunty. Bunty is your friend. నీకు ఏదైనా డిప్రెసివ్గా ఉన్నా, లోన్లీగా ఉన్నా ఏడవకూడదు, బంటీతోనే పంచుకోవాలి, ఓకేనా?
ఏం చెప్తున్నాడు రాడు?
హాయ్ బంటి, అక్కడ ఓడో ఉన్నాడు ఆ డోర్ వెనకాల.
అమ్మో,
ఏందిరా టిల్లు పిచ్చోన్లా చూస్తున్నావు? ఎవరున్నారాడా? మాకు కనపడింది నీ ఒక్కనికి కనిపిస్తున్నారా?
అమ్మా, పేషెంట్స్ అలా డెరిగేటరీగా మాట్లాడొద్దమ్మా.
ఏంటిది?
అంటే చిన్న చూపు చూడొద్దని సార్.
అదే మీ అబ్బాయి ఎలా ఉన్నాడండి?
1 వీక్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు, తీసుకెళ్ళిపోతాం.
ఏమైంది పిల్లడికి? లేచిండా?
లేచిండు, వాలీబాల్ ఆడుతున్నాడు. పోయి స్కోర్ రాసుకుని రాపో.
Nice joke. నన్ను ఏమన్నా మాట్లాడమంటారా మనోడితో?
ఏం మాట్లాడతారండి? గతం మర్చిపోయినంత ఏం మాట్లాడతారు?
ఏమైంది?
గతం మర్చిపోయిండు, పిల్లగా నెత్తికి దెబ్బ తగిలింది, అగ వస్తున్నాడు.
అగో వాళ్ళు మళ్ళీ వచ్చిర్రు. అగో
సి, గతం మర్చిపోయిన పేషెంట్ మైండ్ తెల్లకాగితం లాంటిది. రెడ్ పెన్తో రాస్తే రెడ్గా, గ్రీన్ పెన్తో రాస్తే గ్రీన్గా ఉంటుంది సార్.
మరి ఇప్పుడు ఏ పెన్తో రాద్దామంటావు?
అట్లా కాదు సార్, ట్రామాటిక్ ఇంజూరీ అయిన పేషెంట్కి ఇల్యూజన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తనతో మనమే స్ట్రింజెంట్గా ఉండాలి.
డాక్టర్, నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా.
ప్లీజ్.
ఈ హాస్పిటల్కి వచ్చినప్పటి నుంచి నువ్వు చెప్పిన ఒక్క ముచ్చట కూడా నాకు అర్థం కాలే.
రియలీ?
ఒక పని చేద్దామా, నువ్వు అవతలికి పోయి ఎవరన్నా తెలుగు తెలిసిన డాక్టర్ని ఇక్కడికి పంపిస్తావా?
అలా కాదు sir, is my first patient.
అంటే మా పిల్లగాని మీద నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు డాక్టర్ అంతా? ఏం చేస్తున్నావు?
ఏమైంది అంకుల్?
చాలా రోజుల గ్యాప్ వచ్చింది కదా, ఏమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా?
చెప్పండి అంకుల్, ఏమైంది?
ఎవర్రా నీకు అంకుల్? కోమాలకి వెళ్ళేసినప్పటి నుంచి అయ్యను పట్టుకుని అంకుల్ అంకుల్ అంటున్నావు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అరవకుర్రి. సెకండ్ ఆఫ్ ఆల్ మీరు నా ఫాదర్ అని నాకు చెప్తుర్రు అంతే. నాకు 100% క్లారిటీ లేదు ఈ మ్యాటర్లో.
అరే హాస్పిటల్కి అంత బిల్లు కట్టి ఇంటికి తీసుకుపోయి ఎవడన్నా గతం మర్చిపోయినా పెట్టుకుంటారా పాగాలు?
చెప్పలేమా అంకుల్ మీ మోటివ్స్ ఏందో.
అగో నీ చిన్నప్పటి ఫోటోలు అన్ని చూపించిన కదరా టిల్లు.
యో, ఆ పిల్లగాడు ఎవరైనా కావచ్చు కదా అంకుల్. రెండో మ్యాటరు, నువ్వేమో నన్ను టిల్లు అంటున్నావు, ఆడ హాస్పిటల్ ఫైల్ ఏమని రాసినావు? పేరు బాలగంగాధర్ తిలక్ అని రాసినావు. 100% ఏదో కన్ఫ్యూజన్ ఉన్నది మ్యాటర్లో.
పిసుకో బాగా పిసుకోరా, పిసుకో పిసుకోరా.
పిసుకుంటా పిసుకుంటాం. పో పో
ఏయ్ నువ్వు రాయే.
పో, ఆమెను కూడా తీసుకపో.
ఏమండి ఏమంటున్నాడు వాడు?
నా మీద అరుస్తారా? ఊ అంటావా?
అరే వీడేంద్రా బొమ్మను పట్టుకొని తిరుగుతున్నాడు?
ఊ అంటా.
ఏ మెంటల్ మెంటల్ దానా, కన్ను కనబడతలే పాగల్.
అరే నీది కళ్ళు కనిపిస్తలేదు, నన్ను గుద్ది నన్నే అంటావు, నీ సంగతి చెప్తా.
నువ్వేమో గతం మర్చిపోయని చెప్పి ఇక్కడ కూర్చున్నావు, అదేమో డబ్బులు ఇస్తా అని చెప్పి తలపగలగొట్టి పారిపోయింది. మీ ఇద్దరు బంటి ఎవరు బబ్లీలాగా కార్ను కపలు అనుకుంటున్నారా?
ఏ అది కార్న్ కప్పులు కాదు బ్రో, కాన్. కాన్ అంటే మోసం, కార్న్ అంటే మొక్కజొన్న, ఆ డిఫరెన్స్.
నీ కంటికి నేను ఆత్రేయపురం పూతరేకులా కనపడుతున్నానా?
నువ్వు ఆత్రేయపురం పూతరేకో జనగాం జిలేబియో నాకు తెలియదు, కానీ నీకేం కావాలి, నువ్వెవరు?
నీ గతం నేను గుర్తు చేస్తా. హాస్పిటల్ ఖర్చుతో కలిపి మొత్తం 26 లక్షలు. 1 వీక్ టైం ఇస్తున్నా, లేకపోతే నా కొడక.
అరే
మేము వచ్చేస్తున్నాం, మీరు రెడీగా ఉండండి.
టిల్లు,
టిల్లు, టిల్లు, డాక్టర్ మా టిల్లు పట్టుకుపోతున్నాడు. డాక్టర్,
ఏంటా ఇంజెక్షన్?
ట్రూత్ సిరం. 10 నిమిషాల్లో మొత్తం కక్కేస్తాడు.
అరే ఏంటిది? ఏం చేస్తున్నారు మావని?
ఏంద్రా టిల్లు, ఏం జరుగుతుంది ఇక్కడ?
మీ ఓడి మీద చీటింగ్ కేసు ఉంది, నార్కో టెస్ట్ చేస్తున్నాం.
నార్కో టెస్ట్ అంటే?
మత్తిచ్చి నిజమంతా బయటికి లాగుతారు.
మత్తిత్తరా? ఇదేంద్రో?
ఏం చేస్తున్నారు నువ్వు?
I am Iron Man. Hey doctor,
ఇస్త్రీ చేసుకునేవాడివా?
సూపర్ హీరో రా సుల్లుగా.
అటు చచ్చిపోయాడుగా.
ఓ షట్! డాక్టర్ కరా కరా, ఇంకొకరు ఉన్నారు సూపర్ హీరోలు.
టిల్లు. హీమ్యాన్ బలంగా ఉంటాడు, సూపర్ మ్యాన్ గాల్లో ఎగురుతాడు, స్పైడర్ మ్యాన్ సాలిడ్ పవర్.
పిచ్చోల్లా కనిపిస్తున్నా నేను నీకు? వీళ్ళందరు చెడ్డి ప్యాంట్ పైన వేసుకుంటారు. What ever it is, మన చెడ్డి, our cut drawer has to be inside our pant.
అయితే నువ్వే టిల్లు మ్యాన్.
అంటే టీ మ్యాన్.
మరి నీ సూపర్ పవర్ ఏంటి?
నేను గతం మర్చిపోయినా, చెప్పండి.
మేం గుర్తున్నావా?
ఎందుకు లేరు?
మేమెవరో చెప్పు.
2 వీక్స్ నుంచి మీ ఇద్దరు హాస్పిటల్లో నన్ను ఫాలో అవుతారు, ఇద్దరు బిత్తిరిమో కలిసుకొని. కానీ నాకు విషయం తెలియదు అనుకుంటారు, కానీ నాకు అన్నీ తెలుసు, because it's a tea man. మీకు అర్థం కదా, చెప్పండి మీకేం కావాలి?
ఫోన్ కావాలి.
కొనుక్కో.
అరే నా ఫోన్ కావాలి.
నువ్వు కొనుక్కుంటే బొంగు నీదవుతుంది, నాదవుతుందా? నీకేం కావాలా?
డబ్బులు.
బా, నాకు కూడా బాగా అవసరం ఉన్నాయి. అంకుల్ కూడా పిచ్చోడు అవుతుండ అప్పటి నుంచి.
ఎంత కావాలా?
2 కోట్లు రా.
పిచ్చోన్ బాగా ఏటీఎం లిమిట్ పడి 20,000 నడుస్తున్నది. It's a tea man.
ఉండండి sir. Sir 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 ఒక్క నిమిషం ప్లీజ్.
It's a tea man.
నేనేమంటానంటే వీడు గతం మర్చిపోయి మంచిదైంది.
వచ్చిండా సైంటిస్టు?
ఎందుకంటే ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
నువ్వేం పీకి కట్టలు కట్టినావు? నువ్వేమన్నా ప్రభాస్వా? మొత్తం మాహిష్మతి నువ్వు చేయబట్టే నడుస్తుందిగా.
రేయ్, నేను రిలయన్స్ ఆఫీసర్ని బే.
నువ్వు రిలయన్స్ కంపెనీలా వర్క్ చేస్తావు అంతే. That company is not belonging to you.
అరే నీకెన్ని ఎలా గుర్తున్నాయరా?
Hey doctor, బిత్తిరి సూపులు చూడకు, టాలెంట్స్ పెట్టు.
పేషెంట్ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవండి.
అదేంటి?
అదంతా మన ఇష్టం, మనం చూస్ చేసుకోవచ్చు.
పోనీ నీకు గుర్తున్న సగంలో మాకు కావలసిన ఏమన్నా గుర్తున్నాయా?
ఖచ్చితంగా గుర్తులేవు. ఏమంకుల్?
అబ్బా గిదయ్య ముచ్చట. ఇగో దాన్నేమో ఆంటీ అంటాడు, నన్నేమో అంకుల్ అంటాడు.
ఏ జింబాబ్వే, ఏడికెళ్ళి పట్టుకొచ్చిర్రా మొత్తం మందు? నా హార్ట్ రేట్ 100 క్రాస్ అవుతుంది కూన్లే.
Hey tea man, that heart condition is chronic.
A man, చెప్పుతో కొడతా, పోయి కోల్డ్ వాటర్ పట్టుకురాపో.
Okay.
నా నోట్లు ఉమ్మంత ఆవిరైతుంది. ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొచ్చినావు నువ్వు. ఆడు ల్యాబ్ ఎల్క మీద ఎక్స్పెరిమెంట్ చేసినట్టు చేస్తాడు నా మీద. ఏ Kenya, book a cab, I have to go hospital. TV serial చిన్నారి పెళ్లి కూతురు టైమ్ is coming.
అరే అరే టిల్లు, అలా చేయకరా, హెల్ప్ చేయరా.
చేస్తాం హెల్ప్. అసలు ఏమైందా క్లియర్గా చెప్పు, ఏమైందో.
రాధిక నా రూమ్కి వచ్చిందిరా,
నాకు రాధిక ఎవరో తెలియదు, బట్ ఓకే
డబ్బులు ఇమ్మని హెల్ప్ అడిగింది.
ఓకే. అప్పుడు నువ్వేం చేసినావు ఫాస్ట్గా చెప్పు.
హెల్ప్ అడిగింది కదా అని ఫిజికల్ అవడానికి ట్రై చేశాను,
ఫిజికల్ అంటే ఏంది?
ముద్దు పెట్టడానికి ట్రై చేశాను.
గది రొమాంటిక్ అవుతుంది, ఫిజికల్ ఎందుకు అవుతుంది? నువ్వు సరిగా చెప్తలేవు. నేను పోయి టీవీ సీరియల్ చూసుకో.
రే రే, తను నన్ను బెడ్ కట్టిందిరా.
ఎందుకు? వాయ్?
కట్టి కొట్టమని నేను అడిగాను.
గదేం శాడిజం రా.
అలా కొడితే నాకు వచ్చే ఆనందం వేరు.
చీచి.